Tollywood most crazy director బాలీవుడ్పై మోజు పడుతున్నాడా? తోటి డైరెక్టర్లు అదృష్టం పరీక్షించుకుంటున్న కొద్దీ తనకు ఆశ పుడుతోందా? కావలసినంత క్రేజ్ ఉండడంతో బీటౌన్ ఎంట్రీకి ఇదే కరెక్ట్ అని ఫీల్ అవుతున్నాడా అంటే అవుననే అనిపిస్తోంది. బీటౌన్ ఫ్యాన్స్ కూడా అదే ఆశ పుడుతుండడం ఆసక్తికరంగా మారింది. పుష్ప ఫ్రాంచైజీతో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్నాడు దర్శకుడు Sukumar. బీటౌన్కు పరిచయం అయింది ఈ రెండు సినిమాలతోనే అయినా మోస్ట్ పవర్ఫుల్ మాస్ డైరెక్టర్గా అక్కడి వారిని తెగ ఆకట్టుకున్నాడు. పుష్పతో పాన్ ఇండియా లెవెల్లో కావలసినంత పేరు రావడంతో Sukumar కూడా ఇప్పుడు బాలీవుడ్పై కన్నేస్తున్నాడన్న వార్తలు వినిపిస్తున్నాయి. అది కూడా ఓ క్రేజీ కాంబినేషన్ను తెరపైకి వచ్చే ప్రయత్నాల్లో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్తో కలిసి Sukumar తన తదుపరి ప్రాజెక్ట్ చేయబోతున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ సిచ్యువేషన్స్ చూస్తుంటే మాత్రం సుక్కు ఇతర ప్రాజెక్టులతోనే చాలా బిజీగా ఉన్నాడు. ఇప్పటికే Sukumar Pushpa 3 the రాంపేజ్తో పాటు రామ్ చరణ్తో మరో చిత్రం కోసం సన్నాహాలు చేస్తున్నాడు. రామ్ చరణ్ ప్రాజెక్ట్ స్క్రిప్ట్ను ఫైనలైజ్ చేసేందుకు తన టీంతో బిజీగా ఉన్నాడు. ఈ స్క్రిప్ట్ పనులు పూర్తయ్యేందుకు మరో 2-3 నెలలు, ప్రీ ప్రొడక్షన్కు మరో 8 నెలలు సమయం పట్టవచ్చు. అంటే షారూఖ్ khan Sukumarతో కలిసి పనిచేయాలనుకున్న దాదాపు 2 ఏళ్లు వేచి ఉండాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే ఇటీవల సన్నీ డియోల్ గోపీచంద్ మలినేనితో కలిసి జాట్ సినిమాతో హిట్ సాధించడంతో బాలీవుడ్లోకి Sukumar ఎంట్రీ ఇస్తే బాగుంటుందని బీటౌన్ మీడియా వార్తలు రాస్తోంది. ఒకవేళ Shah Rukh Khan Sukumar కాంబో సెట్ అయితే అది బాక్సాఫీస్ రికార్డులను తిరగరాస్తుందని వారు భావిస్తున్నారు. ఈ కాంబినేషన్ ఫ్యాన్స్లోనూ భారీ అంచనాలు రేకెత్తిస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతోందో.